కథను వినబోతున్న శ్రోతలకు మనవి, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్లలో తప్పక తెలపండి. Thank you. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు ఏడు గుర్రాలు. చాలా కాలం క్రితం ఒక అరణ్యానికి సమీపంలో ఒక పేద కుటుంబం నివసిస్తూ ఉండేది. భార్య, భర్త, ఇద్దరు కొడుకులు ఎంతగా ఒళ్ళు విరుచుకుని శ్రమపడినా కడుపు నిండా తిండే ఉండేది కాదు. బట్టల మాట చెప్పనే అవసరం లేదు. ఛీ, ఈ బతుకు బతికే కన్నా ఊళ్ళ వెంబడి తిరిగి అడుక్కు తినటం మేలు అని పెద్ద కొడుకు ఒకనాడు తూర్పును తెల్లవారుతూ ఉండగా బయలుదేరి కనుచీకటి పడేదాకా నడిచి ఒక రాజభవనం చేరుకున్నాడు. భవనం ముందు మెట్ల మీద స్వయంగా నిలబడి ఉన్న రాజు వాణ్ణి చూసి, ఎవరు నువ్వు, ఎక్కడికి నీ ప్రయాణం అని అడిగాడు. ఒక చోటికని లేదు, ఎక్కడ పొట్టగడిస్తే అక్కడికే అన్నాడు పేదవాడి పెద్ద కొడుకు. నీకు పని కావాలన్నమాట. నా 7 గుర్రాలను కాస్తావా? నీకు వేరే జీతం ఇవ్వను. రోజల్లా గుర్రాల వెంట తిరిగి సాయంకాలానికి ఇంటికి వచ్చి గుర్రాలు ఏం తిన్నది, ఏం తాగింది నాకు చెప్పాలి. నిజం చెప్పావంటే నీకు నా కూతురునిచ్చి పెళ్లి చేస్తాను. అబద్ధం ఆడినట్టయితే చావు కొట్టి పంపేస్తాను అన్నాడు రాజు. పేదవాడి పెద్ద కొడుక్కి ఇదేమంత కష్టమైన పనిగా కనిపించలేదు. వాడికి అప్పుడే తాను రాజుగారికి అల్లుడైపోయినంత ఆనందం కలిగింది. మీ గుర్రాలను కాయటానికి నన్ను పెట్టుకోండి మహారాజా అన్నాడు వాడు. మర్నాడు వాడు తూర్పును తెల్లవారుతుండగానే గుర్రపు శాలకు వెళ్ళాడు. కాసావాడు 7 గుర్రాలను వదిలిపెట్టాడు. అవి తెల్లని అందమైన గుర్రపు పిల్లలు. బయటికి వస్తూనే శరవేగంతో బీళ్లకేసి పరిగెత్తసాగాయి. పేదవాడి పెద్ద కొడుకు కాలి సద్దువు కొద్దీ వాటి వెంట దౌడు తీశాడు. గుర్రాలు ఎక్కడ ఆగకుండా కొండల పక్కగా పరిగెత్తసాగాయి. పోయిన కొద్దీ వాటి వేగం హెచ్చిందే కానీ తగ్గలేదు. ఎక్కడ చూసినా బోలెడంత పచ్చిమేత ఉన్నప్పటికీ అవి మేయడానికి ఎక్కడా ఆగలేదు. కొండల దాకా వచ్చేసరికి పేదవాడి పెద్ద కొడుకు ఇక పరిగెత్తలేకపోయాడు. వాడి శరీరం అంతా చెమటతో తడిసిపోయింది. ఆయాసంతో ఎగరొప్పు వచ్చేసింది. కాళ్ళు తడబడుతున్నాయి. కొండ కింద ఒక గుడిసెలో కూర్చుని రాట్నం తిప్పుతున్న ఒక ముసలిది, రా బాబు రా, చెమట తుడుస్తాను అని వాణ్ణి ప్రేమగా ఆహ్వానించింది. వాడు ఆశ్చర్యపడుతూ ముసలిదానికేసి చూసి గుర్రాల కోసం చూసేలోపుగా అవి ఎటో వెళ్ళిపోయాయి. ఇక వాటిని తాను అందుకునే ఆశ లేదని నిశ్చయించుకుని పేదవాడి పెద్ద కొడుకు ముసలిదాని గుడిసెలోకి ప్రవేశించాడు. ముసలిది వాడి ఒంటి మీద చెమటంతా తుడిచి విసిరి జుట్టు దువ్వి ఉపచారాలు చేసింది. కాస్త విశ్రాంతి పొందిన మీదట వాడు లేచి నిలబడి, నేను ఇక తిన్నగా మా ఇంటికి వెళ్ళిపోతాను. రాజుగారింటికి వెళ్ళడం వృధా. వెళితే రాజుగారు గుర్రాలు ఏం తిన్నాయి, ఏం తాగాయి అని అడుగుతారు. చెప్పలేకపోతే చావగొట్టి పంపేశారు. దెబ్బలు కూడా తినడం దేనికి అన్నాడు. ఈ మాత్రానికే భయపడతావేం బాబు, గుర్రాలు గడ్డి తిని నీళ్లు తాగుతాయి, ఆ మాట రాజుగారితో చెప్పు అని ముసలిది వాటికి సలహా ఇచ్చింది. సాయంత్రం గుర్రాలు తిరిగి వచ్చేదాకా పేదవాడి పెద్ద కొడుకు ముసలిదాని గుడిసెలోనే ఉండి వాటి వెనకాలే రాజభవనానికి వెళ్ళాడు.
వాడిని చూస్తూనే రాజు, గుర్రాలను జాగ్రత్తగా కాచావా? అవి ఏం తిన్నాయి, ఏం తాగాయి అన్నాడు. గడ్డి తిన్నాయి, నీళ్లు తాగాయి అన్నాడు పేదవాడి పెద్ద కొడుకు. వీడిని పట్టుకుని చావచిత్త కొట్టి పంపించేయండి అన్నాడు రాజు కోపంగా తన భటులతో. ముసలిదాని సలహా విన్నందుకు బొళ్ళంతా హూనం చేయించుకుని పేదవాడి పెద్ద కొడుకు సగం ప్రాణంతో ఇంటికి వచ్చాడు. పెద్దవాడు తిరిగి రాగానే చిన్నవాడు తన పొట్ట తాను పోసుకుంటానని ఇంటి నుంచి బయలుదేరాడు. వాడు కూడా రోజల్లా నడిచి చీకటి పడే వేళకు రాజభవనం చేరుకున్నాడు. రాజు వాణ్ణి తన గుర్రాలు కాయమని, అవి ఏం తినేది ఏం తాగేది చెప్పమని, నిజం చెబితే తన కూతురు నుంచి పెళ్లి చేస్తానని, అబద్ధం చెబితే చావ చిత్త కొట్టి పంపుతానని అన్నాడు. అందుకు చిన్నవాడు సిద్ధపడ్డాడు. మర్నాడు తెల్లవారుతూనే గుర్రాలను వదిలారు. అవి పరిగెత్తసాగాయి. చిన్నవాడు వాడికంటే ముందు పరిగెత్తుతూ, రండి నాతో పందెం వేయండి అని వాటిని ఆహ్వానించాడు. గుర్రాలు కొండ ప్రాంతాన్ని చేరేసరికి ఇంకా వాడు పరిగెత్తుతున్నాడు. వాడి ఒళ్ళు చెమటలు దిగగారుతున్నది. అయినా వాడు పరుగు మానలేదు. ఇంతలో వాడు అబ్బమ్మన్న గుడిసెను సమీపించాడు. రా బాబు రా, చెమట తుడుస్తాను అని ముసలిది వాణ్ణి ఆహ్వానించింది. నేను నీకు చిక్కినప్పటి మాట కదా అంటూ వాడు పరుగు తీశాడు. కానీ వాడికి అలుపు వచ్చేస్తున్నది. అప్పటిదాకా వాడు గుర్రాలతో సమంగా పరిగెత్తాడు. కానీ గుర్రాలు ఇంక వాడిని దాటిపోయేటట్టు కనిపించాయి. వాడు అన్నిటికన్నా వెనకగా ఉన్న గుర్రం జూలు పట్టుకుని ఒక్క ఎగురు ఎగిరి దాన్ని వీపేకి కూర్చున్నాడు. గుర్రాలు అలా చాలా దూరం పరిగెత్తి ఒక దట్టమైన అరణ్యం మధ్య ఉన్న ఒక దేవాలయం ప్రాకారం వద్ద నిలిచాయి. అదే వాడి గమ్యస్థానమని గ్రహించి చిన్నవాడు తానెక్కిన గుర్రం మీద నుంచి దిగి ఆలయ ప్రాంగణం కేసి నడిచాడు. గుర్రాలు ఒకటొకటిగా ఆలయ ప్రాంగణంలోకి అడుగుపెట్టి అందమైన యువకులుగా మారిపోయాయి. ఈ వింత పరివర్తన చూస్తూనే చిన్నవాడు నిర్ఘాంతపోయాడు. ఆ యువకులలో పెద్దవాడు పేదవాడి చిన్న కొడుకును దగ్గరకు పిలిచి విషయం ఇలా చెప్పాడు. మేము ఏడుగురము రాజుగారి కొడుకులం. మా నాన్న నీకిచ్చి పెళ్లి చేస్తాను అన్నది మా చెల్లెలిని. దారిలో నిన్ను పిలిచిన ముసలి తత్తు మాయల వారిది. అదే తన మంత్రశక్తితో మమ్మల్ని ఇలా మార్చేసింది. దాని మంత్రశక్తి ఈ ఆలయం ఆవరణలో పనిచేయదు. అందుచేత మేము పగలు సాధ్యమైనంతసేపు ఇక్కడే మనుషులంగా ఉంటాం. మనుషులు తినే తిండి తింటాం, మనుషులు తాగే పానీయాలు తాగుతాం. మేము ఏమేమి తింటామో తాగుతామో చూస్తావు గనుక ఆ సంగతి మా నాన్నకు చెప్పగానే ఆయన మా చెల్లెల్ని నీకిచ్చి పెళ్లి చేస్తాడు. ఆ తర్వాత నీ వల్ల మాకు ఒక ఉపకారం కావాలి. ఈ గర్భగుడిలో ఒక కత్తి ఉన్నది. అది మంత్రపూతమైన కత్తి. నీవు దాన్ని తీసుకుని మాతో పాటు ఇంటికి వచ్చి రాత్రి మేము గుర్రపుశాలలో కట్టి ఉన్నప్పుడు ఆ కత్తితో మా తలలు నరికెయ్యి. దానితో మాకు ఈ గుర్రాల రూపం పోయి మనిషి రూపం శాశ్వతంగా వచ్చేస్తుంది.
ఈ మాటలు చెప్పి పెద్ద రాజకుమారుడు పేదవాడి చిన్న కొడుకును గర్భగుడిలోకి తీసుకుపోయి ఒక మూల ఆనించి ఉన్న కత్తిని చూపాడు. చిన్నవాడు దానిని రెండు చేతుల పట్టుకుని కూడా తేలికగా ఎత్తలేకపోయాడు. గర్భగుడిలోనే చిన్న గుంట ఉన్నది. అందులో ఉన్నది మంత్రజలమని, దాన్ని 3 గుక్కలు తాగమని రాజకుమారుడు అన్నాడు. చిన్నవాడు ఆ నీటిని 3 గుక్కలు తాగగానే వాడికి ఎక్కడ లేని శక్తి వచ్చి కత్తిని ఒక్క చేతితోనే తేలిగ్గా ఎత్తగలిగాడు. తర్వాత రాజకుమారులు ఆ గుడి ఆవరణలోనే వంట చేసుకున్నారు. వంటకు కావలసిన సమస్త పదార్థాలు గుడిలో ఒక పక్క ఉన్నాయి. రాజకుమారులతో పాటు చిన్నవాడు కూడా భోజనం చేశాడు. సూర్యాస్తమయం కాబోయేదాకా వారందరూ గుడిలోనే విశ్రాంతి తీసుకుని ఇంటికి బయలుదేరారు. గుడి దాటి బయటకు రాగానే రాజకుమారులు యథాప్రకారం గుర్రాలుగా మారారు. పేదవాడి చిన్న కొడుకు కత్తితో సహా ఒక గుర్రం పైన ఎక్కాడు. వాడు గుర్రాలతో తిరిగి వచ్చేటప్పుడు ముసలిది చిన్నవాడిని చూసి కళ్ళ నిప్పులు రాలుస్తూ వాడిని బెదిరించింది. వాడు ఇల్లు చేరగానే రాజు, గుర్రాలను సరిగా కాచావా అన్నాడు. కాస్తానన్న తర్వాత కాయకుండా ఉంటానా అన్నాడు చిన్నవాడు. అవి ఏం తిన్నాయి, ఏం తాగాయి అని రాజు మళ్ళీ అడిగాడు. మనుషులు తినే తిండే తిన్నాయి, మంత్రజలం తాగాయి అని వాడు జవాబిచ్చాడు. ఈ మాట చెప్పగలవాడు ఒక్కడు కూడా లేకపోయే కదా, అన్న ప్రకారం నీకు నా కూతుర్ని ఇచ్చి అల్లుడుగా చేసుకుంటాను అన్నాడు రాజు. ఆ రాత్రి అందరూ పడుకున్నాక చిన్నవాడు కత్తి తీసుకుని గుర్రపుశాలలోకి వెళ్ళాడు. కానీ గుర్రాల మెడలు నరకాలంటే వాడికి చేతులు రాలేదు. చివరకు సాహసించి ఒక గుర్రం మెడ తెగ నరికాడు. వెంటనే దాని స్థానంలో ఒక రాజకుమారుడు నిలబడ్డాడు. ఆ తర్వాత వాడు ధైర్యంగా అన్ని గుర్రాల మెడలు నరికేశాడు. 7 రాజకుమారులు మంత్ర విముక్తి పొందారు. తన కొడుకులు తిరిగి పుట్టినట్టుగా రాజు సంతోషించాడు. రాజకుమార్తె ఎంతో కాలానికి తన అన్నలను చూసి ఆనందించింది. ఆమెకు చిన్నవాడికి పెళ్లి నిశ్చయించారు. చిన్నవాడు తన తల్లిదండ్రులను అన్నను పిలిపించి వారిని కూడా రాజభవనంలో ఉంచాడు. పెళ్లి వైభవంగా జరిగింది. అందరూ సుఖంగా ఉన్నారు. కథ సమాప్తం.